ఈ మధ్యన రేషన్ భీమ్ తెస్తున్నారు రేషన్ భీమ్ తెగ తెచ్చేస్తున్నారు సందా బియ్యం కుట్ర కుట్టలు తెచ్చేస్తున్నారు ఏంటో ఏంటి ఎల్ల తెచ్చేస్తున్నారని ఒకసారి ఒక ఆవును అడిగాను అయ్యారు ఈ కోట భీమ్ తెల్లైపోతున్నాం మాకోళ్ళు అడిగిపోతున్నాయి ఏం అడిపోతున్నాయి ఏంట మరి ఆ భీమ్ ఎవరికి మీకేంటి కోట బీమం ఎవరికి చావుకులకి సోన మిస్ ఎవరికి అంటే ఈ కోట బీం మాకును అంటే పాస్కర పడిపోవాలి ఏడు కాళ్ళేక అయ్యి తెలివితే అట్లా వచ్చేసి ఎవరికే ఏమ్మా దేవుడికి మహమగలుగును గాక దేవుడికి ఇచ్చేది మంచి పదార్థాలు ఇవ్వన్నాడు దేవుడు